బనగానపల్లె నియోజకవర్గ పరిధిలో తాగునీటి ఎద్దడి లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో వినతుల స్వీకరణ మంగళవారం నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలోని పలువురు వినతులు అందజేశారు. ప్రజల నుండి వచ్చిన వినతులను సకాలంలో పరిష్కరించే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని సూచించారు. వేసవి కాలంలో నీటి ఎద్దడి లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా బనగానపల్లె మండలంలోని నందివర్గంలో చేనేత కార్మికులకు చేనేత మగ్గాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చేతుల మీదుగా 75 మందికి 28 లక్షల రూపాయల విలువ చేసే చేనేత మగ్గాలను అందజేశారు.
200 రూపాయలు సార్. 200 రూపాయలు మనకి ఏమవుతుంది సార్? ఏం కాదు.
వేరే పని పోతాం సార్.
పక్క పోతాం, వేరే పని పోతాం.
అది చేతనైన 250 చేత కాకుండా 100 రూపాయలు చేసుకుంటారు సార్. చేతగాని.
కొల్లు వస్తుంది వస్తుంది సార్.
వస్తున్నా బాబు, ఇటు చూడు. ఫోటోగ్రాఫర్.
ఏం పా పిలుస్తాను ముందుకంటే.
అది వస్తుందా?
వస్తుంది సార్.
అది మీరు బయట కొంటే
50 రూపాయలు. 14,000 సార్.
అదే జిఎస్టీ వస్తుంది.
కూటమి ప్రభుత్వం 200 యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఇస్తున్నట్లు తెలిపారు. నూతనంగా చేనేతల కోసం టెక్స్టైల్స్ పాలసీని అమలులోకి తెస్తున్నట్లు తెలిపారు.
కాబట్టి ఆ కుటుంబాలందరినీ ఆదుకోవాలని చెప్పి ఈ రోజు మీకు అందరికీ కూడా ఉచితంగా 200 యూనిట్ల వరకు ప్రభుత్వం మీకు ఏదైతే మీ మిషన్ వాడుతున్నారో ఈ పరికరం మీద వాడేటువంటి దానికి 200 యూనిట్లు మీకు ఉచితంగా కరెంట్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా పెద్దదానికి అయితే 500 యూనిట్ల వరకు కూడా ఉంది పవర్ లూమ్ మీద. అదేవిధంగా నూతనంగా టెక్స్టైల్స్ పాలసీ కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ టెక్స్టైల్స్ పాలసీ మీద కూడా మీకు ఎంత లాభాలు ద్వారాలు కూడా పెట్టుబడులు ఆకర్షించాలి. చేనేత వస్త్రాలకు ఇప్పటి నుంచి జిఎస్టీ కూడా క్యాన్సిల్ చేశారు. 50 ఏళ్ళకి పింఛను అది ఓన్లీ కేవలం చేనేతలకు, ఎందుకంటే ఎక్కువ కష్టపడతారు వారు, ఎక్కువ రోజులు వాళ్ళకి ఇబ్బందులు వస్తాయని చెప్పే ఉద్దేశంతో కూడా తీసుకుని ఉన్నాము. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం గాలికి వదిలేసింది మీ జీవితాలలో. ఏ రోజు కూడా ఇట్లా పరికరాలు కానీ మీ గురించి మాట్లాడడం కానీ లేకుంటే గత ప్రభుత్వంలో నాయకులు కానీ ఏ రోజున మాట్లాడారో మీరు ఒక్కసారి తీసుకోండి. ఇక్కడ కూడా కొన్ని అవకతవకలు జరిగాయి. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఒక సొసైటీని అడ్డం పెట్టుకొని కొంతమంది డబ్బులు సంపాదించుకున్నారు.
మిమ్మల్ని అడ్డం పెట్టుకుని దోచుకొని తిన్నారు. సభ్యత్వాల దాంట్లో కూడా మోసాలు చేశారు. సభ్యత్వాలలో కూడా వారికి కావాల్సిన అనుకూలంగా ఏదో కొన్ని కుటుంబాలకే లబ్ధి పొందేటట్టు కూడా చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా ఎంక్వైరీ చేస్తాము ఖచ్చితంగా. లాస్ట్ ఇయర్ నేను చెప్పినప్పుడు కూడా మళ్ళా గవర్నమెంట్ మారింది. మీరు కూడా జాగ్రత్తగా పైకి రండి మీరు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.